Preview, preview, preview.
మందుబాబులు పరహుశార్ బార్ లో మీరు శాకాహారం ఆర్డర్ చేస్తే మాంసాహారం ఫ్రీగా ఇస్తున్నారు. అవును, మీరు విన్నది నిజమే, కానీ అది ఆరోగ్యకరమైన ఫుడ్ కాదు. శాకాహారంలో పురుగులు, బొద్దింకలు లాంటి వాటిని మీ ఆర్డర్లో కలిపిస్తున్నారు. కాబట్టి మద్యం మత్తులో ఉన్న మందుబాబులు ఏం తింటున్నారో, ఎలా తింటున్నారో ఒక్కసారి చూసుకోండి. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఇక్కడ కనిపిస్తున్న సితారా బార్ అండ్ రెస్టారెంట్లో నిన్న జరిగిన ఘటనతో బార్కు వచ్చే మందుబాబులు అవాకయ్యారు. పట్టణానికి చెందిన సతీష్ సాయంత్రం సమయంలో ఈ బార్లో కార్న్ క్రిస్పీ ఆర్డర్ చేశారు. ఆ వంటకం తీసుకున్న సమయంలో రెండు బొద్దింకలు రాగా వాటిని అప్పటికే తీసేసి, ఎప్పటికీ వచ్చే బారే కాబట్టి ఎవరికీ చెప్పకుండా మళ్ళీ తినడం మొదలు పెట్టగానే మళ్ళీ ఒక్క పురుగు రావడంతో అవాక్కయ్యాడు. ఈ విషయాన్ని అక్కడ యాజమాన్యం చెప్పడంతో వాటికి డబ్బులు తీసుకోకుండా పంపించారు. ఇంటికి వెళ్లిన సతీష్కు వాంతులు, విరేచనాలు కావడంతో ఉదయం ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. యాజమాన్యానికి విషయం చెప్తే ఎవరూ సరిగ్గా స్పందించకపోవడంతో సతీష్ ఫుడ్ సేఫ్టీ అధికారులను సంప్రదించాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ బార్ అండ్ రెస్టారెంట్పై చర్యలు తీసుకోవాలని, అలాగే ఆ బారుకు సంబంధించిన భవనాన్ని కూడా అనుమతులు లేవని, అక్కడి ఆహార పదార్థాలు కూడా శుభ్రంగా పాటించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు, మందుబాబులు కోరుతున్నారు.
సితారా బార్లోకి వచ్చినాం, మందు అయినాం, స్టఫ్ ఆర్డర్ చేస్తే అలా పురుగులు వచ్చినాయి రెండు మూడు. మనోళ్ళే తెలిసిన వాళ్ళు అని చెప్పి రెండు పక్కకు తీసేసారు. ఒకటి ఉంటే రెస్పాన్స్ లేదు. కడుపు నొస్తుందా పిల్లలు హాస్పిటల్కి పోయినా చేసిన ఇది అడిగితే ఏం రెస్పాన్స్ ఎవరు చెప్తే చెప్పుకో అన్నట్టు మాట్లాడేస్తున్నారు. ఇది ఏమున్నా న్యాయం చేసేది కష్టం.
ఎప్పుడయింది ఇది?
నిన్న నైట్ అయింది.
హ్మ్. ఎన్నొచ్చినాయి?
మూడు వచ్చినాయి, రెండు మూడు వచ్చినాయి.
హ్మ్.
రెండు తీసేసిన మనం తెలిసిన వాళ్ళని తీసేసిన గిట్ట వాళ్ళు ఇంకోటి వచ్చి చూపించిన వాళ్ళం.
హ్మ్. హ్మ్.
అది స్టఫ్ వాపస్ తీసుకుంటాం, బిల్లు తీసుకోము చెప్పకుండా మేము కడుపు నొస్తుంది సుధరాయిస్తలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి అడిగితే వీళ్ళ లేడు, ఆయన లేడు, రెస్పాన్స్ ఇస్తలేడు. ఏమున్నా దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.